జమ్మూ కాశ్మీర్లోని నౌగాం పోలీస్ స్టేషన్లో భారీ పేలుడు సంభవించిన ఘటనలో ఇప్పటివరకు 9 మంది మృతి చెందారు. హర్యానాలోని ఫరీదాబాద్ లో స్వాధీనం చేసుకున్న పేలుడు పదార్థాల నుంచి శాంపిల్స్ తీస్తుండగా ఈ విస్ఫోటనం జరిగింది. అయితే ఈ ఘటన వెనుక ఉగ్ర కుట్ర ఉందన్న ప్రచారాలను నమ్మొద్దని, ఇది కేవలం ప్రమాదం మాత్రమేనని జమ్మూ కాశ్మీర్ డీజీపీ నలీన్ తెలిపారు. విశాఖలో 2 రోజుల సిఐఐ సదస్సులో అనేక సంస్థలు పెట్టుబడులకు ముందుకు రావడం, 3000 మంది ప్రతినిధులు హాజరు కావడం హర్షణీయమని చంద్రబాబు అన్నారు. ఏఐ వంటి సాంకేతిక వినియోగం ద్వారా విద్యుత్ పంపిణీ నష్టాలను తగ్గించాలని, భారతదేశంలో సమర్థ నాయకత్వం ఉండటంతో ప్రపంచం మొత్తం భారత్ వైపు చూస్తోందని ఆయన పేర్కొన్నారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత మెదక్లో మాట్లాడుతూ మోసం చేయటం హరీష్ రావు నైజమని తీవ్రంగా విమర్శించారు. బీఆర్ఎస్ ఓడిపోగానే ఆయన ఓటమికి కారణం తాను కాదని తప్పించుకుంటారని ఆరోపించారు. కేటీఆర్, హరీష్ రావు క్షేత్రస్థాయిలో పనిచేయడం లేదని, కేటీఆర్ ఇప్పటికైనా సామాజిక మాధ్యమాలు బంద్ చేసి బయటకు రావాలని కవిత అన్నారు. తెలంగాణ బీజేపీపై గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీ నాయకులు వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే ఇంకో 50 ఏళ్ల దాకా కూడా తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వచ్చేలా కనిపించడం లేదని ఆయన విమర్శించారు. తెలంగాణలో బీజేపీ చనిపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తూ దయచేసి పార్టీని కాపాడాలని కిషన్ రెడ్డిని కోరారు. పైరసీ వెబ్సైట్ ఐబొమ్మ నిర్వాహకుల్లో కీలక వ్యక్తి అయిన ఇమ్మడి రవిని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్టు చేశారు. రవి కరేబియన్ దీవుల్లో ఉంటూ ఈ వెబ్సైట్ ను నిర్వహిస్తున్నట్లు గుర్తించిన పోలీసులు ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ కు వచ్చిన అతన్ని కూకట్పల్లిలో అదుపులోకి తీసుకున్నారు. అరెస్టు అనంతరం రవి అకౌంట్లో ఉన్న 3 కోట్ల రూపాయలను పోలీసులు ఫ్రీజ్ చేశారు. బోయపాటి శ్రీను బాలకృష్ణ కాంబినేషన్ లో రూపొందిన పాన్ ఇండియా చిత్రం అఖండ 2 తాండవం. ఈ చిత్రంలోని రంగరంగ శంభులింగ ఈశ్వర అనే భక్తి గీతాన్ని శుక్రవారం ముంబైలో విడుదల చేశారు. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ తమ పిల్లల్ని తీసుకెళ్లి ఈ సినిమాను థియేటర్స్ లో చూడాలని బాలకృష్ణ అన్నారు. ఈ సినిమా డిసెంబర్ 5న థియేటర్లలోకి రానుంది. వర్కింగ్ అవర్స్ పై మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు బాలీవుడ్ నటి దీపికా పదుకొనే. 8 పని గంటల డిమాండ్ సరైనదేనని ఆమె సమర్థించుకున్నారు. రోజుకు 8 గంటల పని శరీరానికి, మనస్సుకు సరిపోతుందని, మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే అత్యుత్తమంగా పనిచేయగలమని చెప్పారు. నిబద్ధత కోసం అధిక వర్క్ ను భరిస్తున్నామని, ఈ రెండింటి మధ్య ఎంతో మంది గందరగోళానికి గురవుతున్నారని చెప్పారు దీపికా. అమెరికాలోని లాస్ ఏంజల్స్ ను భారీ వర్షాలు ముంచెత్తాయి. నగర ప్రాంతాల్లో వరదలు, కొండ ప్రాంతాల్లో మట్టి చర్యలు సంభవించే అవకాశం ఉందని అధికారులు అత్యవసర హెచ్చరికలు జారీ చేశారు. కొన్ని చోట్ల రోడ్లు నీట మునగడంతో ట్రాఫిక్ తీవ్రంగా ప్రభావితమవుతోంది. 2021లో అమెరికాలోని క్యాపిటల్ హిల్ పై దాడి సందర్భంగా అప్పటి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రసంగాన్ని బీబీసీ తప్పుడు అర్థం వచ్చేలా మార్చిందని వార్తలొచ్చాయి. ఈ వివాదంపై స్పందించిన ట్రంప్ తన ప్రసంగాన్ని వక్రీకరించినందుకు గాను ఆ సంస్థపై $5 బిలియన్ అంటే సుమారుగా 40,000 కోట్ల రూపాయల పరువు నష్టం దావా వేస్తామని బీబీసీని హెచ్చరించారు.
ఐపీఎల్ 2026 సీజన్ కోసం చెన్నై సూపర్ కింగ్స్ కీలక నిర్ణయం తీసుకుంది. తమ జట్టులో ఎన్నో ఏళ్లుగా కొనసాగుతున్న స్టార్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజాను వదులుకుంది. జడేజా, శామ్ కరన్ రాజస్థాన్ రాయల్స్ లో చేరగా, రాజస్థాన్ రాయల్స్ కు చెందిన సంజును చెన్నై జట్టులోకి తీసుకున్నట్లు అధికారికంగా ప్రకటించారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.